గత కొద్ది రోజులుగా నడుస్తున్న ఉత్కంఠకు ఎట్టకేలకు తెరపడింది. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు కూడా మొత్తం అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు, అసెంబ్లీకి హాజరు కాబోతున్నారు. లాస్ట్ మినిట్లో ఆయన తీసుకున్న డెసిషన్, వాస్తవానికి ప్రతిపక్ష హోదా రాకపోతే ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీకి వెళ్లేది లేదు అంటూ భీష్మించి కూర్చున్న జగన్మోహన్ రెడ్డి వెనక్కి తగ్గారా, లేదు అంటే ఎక్కడ నెగ్గాలో తెలిసి ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నారా కాస్తంత ఆలస్యంగా? ఇప్పుడు అదే ఒక చర్చ అయితే నడుస్తుంది. అసెంబ్లీకి వెళ్ళి ఏం చేస్తారు అంటే సాధారణంగా ఈయనకి ఎలాగో టైమింగ్ ఉండదు, ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ప్రతిపక్ష హోదా నాయకుడికి ఇచ్చే ఆ టైమింగ్ అయితే ఇవ్వరు, ముఖ్యమంత్రితో సమానంగా అయితే టైమింగ్ రాదు. ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేకి ఎంత సమయం కేటాయిస్తారో అంతే సమయం కేటాయిస్తారు. ఆ కేటాయించిన సమయంలో మాత్రమే మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఇది నచ్చక ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగు పెట్టను అని చెప్పారు. కానీ ఇప్పుడు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. పార్టీ నేతలు చెప్పారో లేదంటే ఆయన శ్రేయోభిలాషులు చెప్పారో, ఎవరి మాట విన్నారో, లేదంటే ఆయనకు ఆయనే ఆలోచించుకున్నారో, ఆయనకు ఆయనే ఒక మెట్టు తగ్గుతున్నారు అనుకున్నారో, లేదంటే ఆ తగ్గిన మెట్టే రేపొద్దున విజయానికి 18 మెట్లు అంటారు కదా, ఆ 18 మెట్లు ఎక్కిస్తుందో. మొత్తానికి వెళ్ళడానికైతే రెడీ అయిపోయారు. లాస్ట్ మినిట్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఒక్కసారిగా కూటమి ప్రభుత్వానికి కూడా షాక్ ఇచ్చినట్టు అయింది.